నమస్కారం, welcome to SR Telugu educational channel. ఇంతకుముందు వీడియోలలో మనం 6వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకాలలో ఉన్న వ్యాకరణాంశాలన్నింటినీ క్షుణ్ణంగా తెలుసుకోవడం జరిగింది. ఇవి మీకు టెట్ కోసము అలాగే డిఎస్సి కోసము ఉపయుక్తమైనటువంటివి. ప్రస్తుతము మనం 7వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్న వ్యాకరణాంశాలన్నింటినీ తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా మనకు క్రియలు. క్రియ అంటే పనిని గురించి తెలిపేవి. ఈ పనిని గురించి తెలిపే క్రియలు మనము రెండు రకాలుగా విభజించవచ్చు. మొదటిది అసమాపక క్రియ, రెండు సమాపక క్రియ. అసమాపక, సమాపక. ఏంటి అసమాపక సమాపక అంటే? సమాపక అంటే అర్థము సమాప్తం. సమాప్తం అంటే పూర్తి అయినటువంటిది, అంటే ఒక వాక్యాన్ని పూర్తి చేసేటటువంటిది. ఒక వాక్యాన్ని సమాప్తం చేసే క్రియను మనము సమాపక క్రియ అంటాం. అదేవిధంగా సమాప్తానికి వ్యతిరేకము అంటే ఆపోజిట్, ఆ పెడితే ఆపోజిట్ అవుతుంది, వ్యతిరేకార్థం. ఇక్కడ సమాప్తానికి వ్యతిరేకము అసమాప్తం. అంటే ఇది సమాప్తం చేస్తే ఇది అసమాప్తంగా ఉంచుతుంది, అంటే పూర్తి చెయ్యదు. వాక్యాన్ని పూర్తి చేసేది, సమాప్తం చేసేది సమాపక క్రియ అయితే, వాక్యాన్ని అసమాప్తంగా ఉంచేది అంటే పూర్తి చేయలేనటువంటిది అసమాపక క్రియ అవుతుంది. సమాపక క్రియ వాక్యాన్ని పూర్తి చేస్తే అసమాపక క్రియ వాక్యాన్ని పూర్తి చేయలేదు. అవి ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి కొన్ని వాక్యాలు చూసి అర్థం చేసుకుందాం. శ్రావ్య పుస్తకం చదివి నిద్రపోయింది. మనకి ఇక్కడ వాక్యము ఎక్కడ పూర్తయింది అంటే ఇక్కడ నిద్రపోయింది దగ్గర వాక్యం అనేది పూర్తయింది, పని కూడా పూర్తయింది. శ్రావ్య చేసిన పనులన్నింటిలో పూర్తయిన పని ఏది అంటే నిద్రపోయింది అనేది పూర్తయిపోయిన పని, వాక్యం కూడా పూర్తయిపోయింది. కాబట్టి సమాప్తమైంది కాబట్టి ఇది సమాపక క్రియ అవుతుంది. ఇక్కడ మనం ఫుల్ స్టాప్ పెడుతున్నాం అంటే వాక్యం పూర్తయింది, సమాపక క్రియ. మరి ఇంకొక క్రియ కూడా మనం ఇందులో గమనించవచ్చు, అదే చదివి అనే మరో క్రియ ఈ వాక్యంలో ఉంది. మరి చదివి అన్న దగ్గర చదివి అంటే తర్వాత ఇంకేదో చేసింది అని అర్థం ఇందులో ఉంది. చదివి అన్న దగ్గర పూర్తి అవ్వలేదు, చదివాక ఇంకేదో చేసింది కాబట్టి ఇది పూర్తి కాలేదు, అసమాప్తంగా ఉంది. కాబట్టి ఇది అసమాపక క్రియ అని అంటాం. అదేవిధంగా చెంబుతో నీళ్లు ముంచుకొని తాగుతుంది. ఇక్కడ తాగుతుంది అన్న దగ్గర వాక్యం పూర్తయిపోయింది, తాగేసింది, అయిపోయింది. కాబట్టి తాగుతుంది అనేది సమాపక క్రియ అవుతుంది. మరి ముంచుకొని, ఇది కూడా క్రియనే, ముంచుకొని, కానీ పూర్తి కాలేదు, ముంచుకున్న తర్వాత ఇంకేమో చేసింది, అందుకే ఇది అసమాపక క్రియ అవుతుంది. ఆటను ఆపివేసి నాయనమ్మ వద్దకు వెళ్ళిపోయాడు. ఇక్కడ వెళ్ళిపోయాడు అన్నప్పుడు క్రియ పూర్తయిపోయింది, వెళ్ళిపోయాడు కాబట్టి ఇది సమాపక. ఆపివేసి, ఆపివేయడం కూడా ఒక క్రియనే. మరి ఆపివేసి ఏం చేశాడు తర్వాత అనే అర్థం ఇక్కడ స్ఫురిస్తుంది. కాబట్టి ఆపివేసి అనేది మనకు పని పూర్తి కాలేదు, వాక్యము కూడా పూర్తి కాలేదు కాబట్టి ఇది మనకు ఆపివేయడం అనేది అసమాపక క్రియ కిందికి వస్తుంది. పరీక్ష చేసి కాలు విరిగిందని చెప్పాడు. ఇక్కడ చెప్పాడు అనేది సమాపక క్రియ, చేసి అనేది అసమాపక క్రియ. దగ్గరకు తీసుకొని కన్నీళ్లు తుడిచింది. ఇక్కడ తుడిచింది అన్న దగ్గర పూర్తయిపోయింది వాక్యం కాబట్టి సమాపక. తీసుకొని, తీసుకొని అన్నది అసమాపక క్రియ, వాక్యం అనేది ఇక్కడ మనకు పూర్తి కాలేదు కాబట్టి. మరి ఎలా ఉంటాయి అసమాపక క్రియలన్నీ కూడా? ఎలా ఉంటాయి? తిని, చేసి, వెళ్ళి, రాసి, ఇలాంటివన్నీ కూడా మనం అసమాపక క్రియలు అంటాం. వీటికే సమాపక క్రియలు ఎలా ఉంటాయి? తిని, తినింది, లేకపోతే తిన్నాడు, చేసి, చేసింది లేదా చేశాడు, వెళ్ళి, వెళ్ళింది లేదా వెళ్ళాడు, ఈ విధంగా. చదివి, చదివింది, చదివాడు, రాసి, రాసింది, రాశాడు. ఈ విధంగా మనకు సమాపక క్రియలు అనేవి ఉంటాయి. వీటిని బట్టి మనము కొన్ని వాక్యాలు విభజించుకుంటాం. ఆ వాక్యాలు మనకు 8వ తరగతిలో పరిచయం అవుతున్నాయి. అవి తర్వాత వీడియోలలో ఆ వాక్యాల గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఇక్కడ కొన్ని మనకు ఈ తరగతిలో కొన్ని వాక్యాలు అర్థం ప్రధానంగా ఇచ్చే వాక్యాలు ఇచ్చారు. క్రియ ప్రధానంగా అంటే క్రియ ఆధారంగా చేసుకొని విభజించే వాక్యాలు మనం 8వ తరగతిలో తెలుసుకుంటాం. ఇక్కడ ఈ వాక్యాలు మనకి కొన్ని అర్థం ప్రధానంగా అంటే ఆ వాక్యంలోని అర్థాన్ని బట్టి మనం కొన్ని వాక్యాలు విభజిస్తాం. ఆ వాక్యాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఈ వాక్యాలు గమనిస్తే, ఒకటి ఆశ్చర్యార్థక వాక్యం, మనకు ఈ పదంలోనే ఉంది ఆశ్చర్యార్థక వాక్యము. అందులో ఆశ్చర్యం ఉంటుంది. అమ్మో ఎంత బాగుందో, ఆహా చాలా బాగుంది, ఇలా మనం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తే అది ఆశ్చర్యార్థక వాక్యం అవుతుంది. అందులో మనకు ఆశ్చర్యార్థకం కూడా చివరిలో పెడతాం. రెండవది విద్యార్థక వాక్యం. విద్యార్థక వాక్యం అంటే విధి, విధి అర్థక. ప్రతి దాంట్లో చూడండి ఆశ్చర్య అర్థక అంటే ఆశ్చర్యం అన్న అర్థం ఉన్నటువంటి వాక్యము. అందులో ఆశ్చర్యం ఉంటుంది. అమ్మో ఎంత పెద్ద అడవి, అబ్బో ఎంత పెద్ద కుక్క, ఈ విధంగా చెప్పినప్పుడు ఆశ్చర్యార్థక వాక్యం వస్తుంది. అలాగే రెండవది విద్యార్థక వాక్యం. ఇది విధిని తెలియజేస్తుంది. విద్యార్థక అంటే విధి, విధి అంటే ఏంటి? తప్పక చేయాలి అనేది విధి. నువ్వు తప్పకుండా చదవాలి, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇలా మనము తప్పక చేయాలి. నువ్వు అన్నం తినాలి, నువ్వు బయటికి వెళ్ళాలి, నువ్వు బాగా చదవాలి, నువ్వు కష్టపడి పైకి రావాలి. ఈ విధంగా మనం విధిని తెలియజేస్తే, విధి అంటే తప్పక చేసేది, తప్పక చేసే పనులు తెలియజేసేది విధ్యర్థక వాక్యం అవుతుంది. అంటే విధి అన్న అర్థమున్న వాక్యమే విధ్యర్థక వాక్యం. తర్వాతది ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యం పేరులోనే ప్రశ్న ఉంది కాబట్టి మనం ప్రశ్నిస్తున్న వాక్యాలన్నీ ప్రశ్నార్థక వాక్యాలు అవుతాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నువ్వు అన్నం తిన్నావా? నువ్వు బయటికి వెళ్ళావా? నువ్వు హోంవర్క్ చేసావా? ఇలా మనము చివరలా ప్రశ్న గుర్తు ఉంటుంది మనకి. ఇవన్నీ ప్రశ్నార్థక వాక్యాల కిందికి వస్తాయి. తర్వాతది సందేహార్థక వాక్యం. సందేహం, సందేహ అర్థక వాక్యం. అందులో సందేహం ఉంటుంది. ఎలా ఉంటుంది సందేహము? ఈరోజు వాన వస్తుందో రాదో, మా నాన్న బొమ్మ తెస్తాడో తేడో, మా టీచర్ ఇవాళ వస్తాడో రాడో, నాకు ఇవాళ మా అమ్మ బహుమతి ఇస్తుందో ఇవ్వదో. అందులో సందేహం ఉంది, వస్తాడో రాదో, చేస్తాడో చేయడో, వెళ్తాడో వెళ్ళడో. ఇలా మనకు సందేహాలు కనిపిస్తే సందేహ అర్థక వాక్యం సందేహార్థక వాక్యం అవుతుంది. తర్వాతది అనుమత్యర్థక వాక్యం. అనుమతి, మనం అనుమతి ఇవ్వడం, నువ్వు లోపలికి రావచ్చు, నువ్వు అన్నం తినవచ్చు, మనం ఇవన్నీ అనుమతిస్తున్నాం, నువ్వు చేయొచ్చు అని చెప్తున్నాం. నువ్వు హోంవర్క్ చేయొచ్చు, నువ్వు మాట్లాడుకోవచ్చు, అనుమతిస్తున్నాం మనము, నువ్వు చేసుకోవచ్చు అని మనం అనుమతి ఇస్తే అది అనుమత్యర్థక వాక్యం అవుతుంది. తర్వాతది నిషేధార్థక వాక్యము. నిషేధం, నిషేధ అర్థక వాక్యం. ఇందులో నిషేధం ఉంటుంది. మనల్ని ఎవరైనా నేను లోపలికి రావచ్చా అని అడిగారు అనుకోండి, అప్పుడు రావచ్చు అంటేనేమో అనుమతి ఇచ్చాము, అనుమత్యర్థక వాక్యం. లేదంటే వాడు చాలాసేపటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు కాబట్టి నేను నిషేధిస్తున్నా వాడిని, నువ్వు రావద్దు అక్కడే ఉండు, రావద్దు అని చెప్తే నిషేధార్థక వాక్యం. సార్ నేను వాష్రూమ్ వెళ్ళొచ్చా అని అడిగాడు, వెళ్ళొచ్చు అంటే అనుమత్యర్థక వాక్యం, వెళ్ళొద్దు కూర్చో అంటే నిషేధార్థక వాక్యం. మీరు మాట్లాడొద్దు, మీరు ఇంటికి వెళ్ళొద్దు, మీరు నిలబడొద్దు, మీరు అల్లరి చేయొద్దు, ఇలా మనం నిషేధాలు విధిస్తే అది నిషేధార్థక వాక్యం అవుతుంది. తర్వాతది సామర్థ్యార్థక వాక్యం. ఇక్కడ సామర్థ్య అర్థక వాక్యం మన సామర్థ్యం తెలియజేసేది, కెపాసిటీ, మన సామర్థ్యం ఎంత. ఆమె తెలుగు చదవగలదు, అతను చెట్టు ఎక్కగలడు, ఆమె హిందీ రాయగలదు, ఆమె 100 మార్కులు తెచ్చుకోగలదు, ఆమె వంట చేయగలదు. ఈ విధంగా ఆమె చేయగలిగిన పని, ఆమె సామర్థ్యాన్ని మనం సూచిస్తే, వారి సామర్థ్యం మనం తెలియజేస్తే అది సామర్థ్యార్థక వాక్యం అవుతుంది. అంటే వాళ్ళు చేయగలిగే పని చేయగలరు. అన్నం తినగలదు, ఆమె చిన్నపిల్ల, ఆమె అన్నం తినగలదు, ఆమె చేయగలుగుతుంది, సామర్థ్యం అది. అందుకే సామర్థ్యార్థక వాక్యం. చివరిది ప్రార్థనార్థక వాక్యం. ప్రార్థనార్థక వాక్యము, ప్రార్థన అర్థక వాక్యం, ప్రార్థించేది. మనం ప్రార్థించి చెబుతాం, అమ్మా దయచేసి రాయమ్మా, ఇలా దయచేసి నువ్వు వెళ్ళమ్మా. మనం దయచేసి ప్రార్థిస్తున్నాం వాళ్ళని, చాలా రిక్వెస్ట్ చేసి చెబితే అది ప్రార్థన అర్థక వాక్యం అవుతుంది. నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, అమ్మ నువ్వు అన్నం తినమ్మా, దయచేసి మాట్లాడొద్దమ్మా, గట్టిగా చెబితే విధి. మనం ఇక్కడ ప్రార్థిస్తూ చెబితే ప్రార్థనార్థక వాక్యం. దయచేసి మీరు మాట్లాడకండి. ఇప్పుడు ఇదే చెప్పాలి మనం, ప్రార్థనార్థక వాక్యాలే. అమ్మా దయచేసి మాట్లాడకండి, దయచేసి ఏమనడానికి లేదు, తిట్టడానికి లేదు, కొట్టడానికి లేదు, కాబట్టి దయచేసి మాట్లాడకండి. అమ్మ దయచేసి చెప్పింది వినండి, దయచేసి కూర్చోండి. ఈ విధంగా మనం ప్రార్థించి చెబితే అది ప్రార్థనార్థక వాక్యం అని చెప్పవచ్చు. సంధుల గురించి పదాలు విడదీయడం మరియు కలపడం ఇంతకు ముందు వీడియోలలోనే చాలా వివరంగా తెలుసుకున్నాం. ఏ విధంగా పదాలు విడదీయడం జరుగుతుంది, ఎలా వాటిని కలపాలి అనే విషయాలు సవివరంగా చర్చించుకున్నాం. ఆ వీడియో చూడనట్లయితే తప్పకుండా ముందు ఆ వీడియో చూసిన తర్వాతే ఇది చూస్తే మీకు చాలా సులభంగా అర్థమవుతుంది. ఇక పూర్వస్వరము, పరస్వరము. మనం సంధిని విడదీసినప్పుడు రెండు పదాలు, మొదటిది పూర్వపదం, రెండవది పర పదం. ఈ పూర్వ పర పదాలలోనే మనకు పూర్వ పర స్వరాలు ఉంటాయి. ప్లస్కి ఇటువైపు ఉన్నది పూర్వ స్వరం అయితే, స్వరం అంటే అచ్చు, ప్లస్కి ఇటువైపు కుడివైపు ఉన్నదాన్ని పర స్వరము అంటాం. ఈ పూర్వ పర స్వరాల ఆధారంగానే సంధి అనేది జరుగుతుంది. అందుకే పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశమవడమే సంధి అంటాం. పూర్వ పరస్వరాలు కలిసి మరల పరస్వరమే అక్కడ రావడం జరుగుతుంది. ఒక వర్ణాన్ని తొలగించి పరస్వరం వస్తుంది, అదే ఇక్కడ మనకు సంధి అనడం జరుగుతుంది. మరి ఏకాదేశం అంటే ఏమిటి? ఏకాదేశం అంటే ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరుతుంది. ఇక్కడ చూడండి, పూర్వ పరస్వరాలలో పూర్వ స్వరం స్థానంలో పరస్వరం వచ్చి చేరుతుంది కాబట్టి ఏకాదేశం అంటాం. మరికొన్ని చోట్ల ఏం చెప్పారంటే ఏకాదేశం అంటే పూర్వ పర స్వరాలలో ఏదో ఒకటి ఆదేశంగా రావడాన్ని ఏకాదేశం అన్నారు.
మొత్తానికి ఏదో ఒకటి ఆదేశంగానైతే రావాలి కదా, ఆదేశంగా వస్తుంది. మొత్తానికి ఒకదాన్ని తీసే ఇంకొకటి వస్తుంది. దేన్ని తీస్తుంది? పూర్వస్వరాన్ని తీస్తుంది, పరస్వరం అక్కడ వచ్చి చేరుతుంది. అందుకే దీన్ని ఏక ఆదేశం, ఒకటే ఆదేశంగా వస్తుంది అని అర్థం. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. అవి ఏ విధంగా విడదీశారు, ఎలా కలిపారు అనేది ఒకసారి గమనిద్దాం. నేడు ఇక్కడ, నేడు ఇక్కడ అని రెండు పదాలు కలిసి ఒకే పదంగా మారుతాయి. ఒకే పదంగా మారినప్పుడు పూర్వ పరస్వరాలు, ఇక్కడ పూర్వ స్వరం ఉంది. ఏంటి పూర్వ స్వరం ఉంది? ఇక్కడ ఊ ఉంది. ఇది పర స్వరం. పూర్వ పరస్వరాలకి పరస్వరం ఏకాదేశం అవ్వాలి. ఇది పరస్వరం కాబట్టి ఇది ఏకాదేశం అవ్వాలి, ఇందులో కలవాలి. అంటే ఊని తీసేసి ఆదేశంగా ఈ వస్తుంది. కాబట్టి ఇక్కడ నేడు ఇక్కడ కలిస్తే నేడిక్కడ అయింది. పరస్వరమే ప్లస్కి ఇటువైపు ఉన్నదే వచ్చి ఇందులో చేరాలి. నేడిక్కడ అనాలి తప్ప నేడుక్కడ అనడానికి వీల్లేదు. మరి ఇక్కడ నేడు అని ఎందుకు అనాలి? నేడ అనొచ్చు కదా, నేడి నేడి అనొచ్చు కదా, అనలేము. మాతృభాష తెలుగుగా మనందరం ఇది సులభంగానే గుర్తిస్తాం, దాన్ని నేడు అనే అంటాం. నేడా నేడి అనే పదాలైతే అర్థవంతంగా లేవు కాబట్టి నేడు ఇక్కడ కలిపితే నేడిక్కడ అయింది, పరస్వరమే ఆదేశంగా వచ్చింది. వారు ఇచ్చట, ఈ ఇందులో పోయి వారిచ్చట. దానము ఒసంగి, ఓ ఉంది కాబట్టి ఓ ఇందులోకి పోయి ఒసంగి మొసంగి అయింది. కవితలు అల్లిన, ఆ ఉంది కాబట్టి కవితలల్లిన. విఘ్నము అయినా అయ్యుంది కాబట్టి ఐ ఇందులోకి వస్తే విఘ్నం విఘ్నం బైనా. కపటము ఉండు, ఊ ఉంది, ఊ ఇందులో వస్తుంది, రెండు ఊలే కాబట్టి మనకు భేదం ఇక్కడ తెలియదు. బదులు ఆడునే ఇక్కడ తెలుస్తుంది చూడండి, ఇక్కడ ఊ ఉంది, ఆడునే ఆ ఇందులోకి వస్తే బదులాడునే. చూడండి దీర్ఘం ఉంటే దీర్ఘమే వచ్చింది, పరస్వరం ఏముంది అదే వస్తుంది. ఇవన్నీ గమనించినట్లయితే ఒక్కసారి ఇక్కడ చూడండి, పూర్వస్వరం ఉ, పూర్వస్వరం, అన్ని పూర్వస్వరాలు తప్పకుండా ఉకారమే వచ్చింది. ఆ ఉకారంలో కూడా చూడండి ఎక్కడ దీర్ఘ ఉకారం లేదు, హ్రస్వ ఉకారం మాత్రమే కనిపిస్తుంది. అందుకే ఉత్తు, ఉత్తు అంటే హ్రస్వ ఉకారం. ఉత్తునకు అచ్చు పరమైతే ఈ, ఈ, ఓ, ఆ, ఐ, ఉ, ఆ అచ్చులన్నీ వస్తున్నాయి. ఆ టు ఔ, ఆ నుండి ఔ వరకు ఉన్నవన్నీ అచ్చులు. కాబట్టి ఇక్కడ ఉత్తునకు అచ్చు పరమైంది. ఉత్తునకు అచ్చు పరమైతే సంధి తప్పక జరుగుతుంది. మరి ఏ సంధి జరుగుతుంది అంటే ఉత్తు అన్నాడు కాబట్టి అది ఉకార సంధి జరుగుతుంది. చూడండి, ఉత్తు అంటే హ్రస్వ ఉకారం. ఇవన్నీ కూడా ఉకార సంధి పదాలు. ఎక్కడ గుర్తుపడతాం? పూర్వస్వరంలో ఊ ఉండాలా, పరస్వరంలో ఊ ఉండాలా?
పూర్వ స్వరంలోనే ఊ ఉంది కాబట్టి, పూర్వ స్వరంలో ఊ ఉంది కాబట్టి అది ఉకార సంధి అని మనం గుర్తుపట్టవచ్చు. ఉకార సంధి లేదా ఉత్వ సంధి అని కూడా మనం అంటాం. ఎందుకు ఉత్వ అనాలి అంటే హ్రస్వ ఉకారం కాబట్టి ఉత్తు అంటాం, అందుకే ఇది ఉత్వ సంధి అనొచ్చు. మరికొన్ని ఉదాహరణలు ఇక్కడ ఉన్నాయి చూడండి. రాముడు, అతడు కలిపి రాముడతడు అయింది, అకారం ఇందులోకి వచ్చింది. సోముడు, మనము, అతడు, చెట్టు, వాడు, ఎదురు, నూకలు, చూరు, ఎట్లు, అన్నిట్లో ఉకారమే ఉంది, అది కూడా హ్రస్వ ఉకారమే. ఇక పరస్వరాలుగా చూద్దాం. ఆ, ఈ, ఉ, ఏ, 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 ఉ అచ్చులన్నీ ఉంటున్నాయి. మళ్ళీ ఇవి పరస్వరాలు కాబట్టి అన్ని ఇందులో కలిసిపోతున్నాయి చూడండి. ఇక్కడ ఊ ఉంది కాబట్టి ఇక్కడ ఊనే వచ్చింది, ఇక్కడ ఏ ఏ వచ్చింది, ఏ రెండో ఏ వచ్చింది, ఏ ఏ ఒకటవ ఏ, ఏ ఏ, ఇక్కడ ఊ ఉంది, ఊ వచ్చింది, ఈ ఉంటే ఈ వచ్చింది, ఆ ఉంటే ఆ వచ్చింది. అంటే పూర్వ పరస్వరాలు కలిసి పరస్వరమే వస్తుంది. పూర్వ స్వరాలన్నీ తప్పకుండా ఉకారాలే ఉన్నాయి. ఉకారము అది కూడా హ్రస్వ ఉకారం. హ్రస్వ ఉకారాన్ని మనం ఉత్తు అంటాం. ఉత్తు పూర్వ స్వరాలలో ఉంది, పరస్వరమే ఆదేశంగా వచ్చింది కాబట్టి దాన్ని మనం ఉకార సంధి అని వ్యవహరిస్తాం. ఏంటి ఉకార సంధి సూత్రము అంటే, ఉత్తున ఖర్చు పరమైతే, ఉత్తున ఖర్చు పరమైతే సంధి తప్పక జరుగుతుంది. సంధి నిత్యం. ఉత్తున ఖర్చు పరమైతే సంధి నిత్యం, తప్పక జరుగుతుంది. అది ఉకార సంధి లేదా ఉత్వ సంధి అని చెప్పవచ్చు. ఏమ్యాదులయందు ఇత్తునకు అచ్చు పరమైతే సంధి వైకల్పికంగా జరుగుతుంది. ఇంతకు ముందు మనము ఉత్వ సంధి, ఉకార సంధి గురించి తెలుసుకున్నాం. అది నిత్యంగా జరుగుతుంది, అంటే తప్పక జరుగుతుంది. ఇక్కడ ఏం యాదుల యందు ఇత్తునకు అచ్చుపరమైతే, ఇంతకుముందు ఉత్తునకు అచ్చుపరమైతే అనుకున్నాం. ఇక్కడ ఇత్తునకు, అక్కడ ఉత్తు, ఇక్కడ ఇత్తు, ఇత్తునకు అచ్చుపరమైతే సంధి వైకల్పికంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏం యాదులు అంటున్నాడు. ఏం యాదులు అంటే ఏమి మొదలైనటువంటి పదాలు అని అర్థం. వైకల్పికంగా జరుగుతుంది. ఇక్కడ వీటి పదాల యొక్క వివరణ ఒకసారి చూడండి. ఏం యాదులు అంటే ఏమి మొదలైన పదాలు అని అర్థం. అంటే ఏమి అని మొదలవుతుంది. ఏమి, ఎవరికి, మరి, అవి, ఏవి, ఇలాంటివన్నింటినీ మనం ఏమి యాదులు అంటాం. ఇక్కడ ఏమి యాదులు వచ్చినప్పుడు అందులోని ఇత్తునకు, ఇత్తు అంటే హ్రస్వ ఇకారానికి అచ్చు పరమైనప్పుడు ఆ నుండి ఔ పరమైతే సంధి ఇక్కడ వైకల్పికంగా జరుగుతుంది.
ఏమ్యాదులంటే ఏమి మొదలైన పదాలు. ఇత్తు అంటే హ్రస్వ ఇకారం. ఇక్కడ ఇకారం అన్నప్పుడు రెండు ఉంటాయి మనకి, ఈ మరియు ఈ రెండు కూడా ఇకారమే. ఇది హ్రస్వ, ఇది దీర్ఘ. ఇక్కడ కేవలం హ్రస్వ ఇకారమే వస్తుంది. హ్రస్వ ఇకారానికి అచ్చు అనేది పరమవుతుంది. అచ్చు, మరి అచ్చులు అంటే స్వరాలు, అవి ఆ నుండి ఔ వరకు. ఈ హ్రస్వ ఇకారానికి ఆ నుండి ఔ వరకు ఏదైనా కలవవచ్చు. పరమైతే, పరమవడము అంటే కలుస్తుంది. పరపదం మొదట, పరపదంలో మొదట రావాలి. ఏం రావాలి? అచ్చులు రావాలి. మరి పూర్వపదం చివర ఏమొస్తుంది? ఉత్తు ఉంటుంది. ఇక్కడ మనకి ఇత్తు, ఇకార సంధి కాబట్టి ఇత్తు ఉంటుంది. పూర్వపదం చివర పూర్వస్వరమేమో ఇత్తు, పరస్వరమేమో అచ్చు ఉంటుంది. వైకల్పికంగా జరుగుతుంది. వైకల్పికం అంటే ఏంటో తప్పకుండా తెలుసుకోవాలి. వైకల్పికం అంటే ఇంతకుముందు ఉత్వ సంధిలో నిత్యం గురించి చెప్పుకున్నాం. అక్కడ తప్పక సంధి జరిగింది, నిత్యం తప్పక సంధి జరుగుతుంది అని. ఇంకొకటి నిషేధం. నిషేధం అంటే సంధి జరగదు. మరి జరగకుండా ఎలా ఉంటుంది అంటే అదే రకమైన శబ్దం వచ్చే ఎడాగమం వచ్చి చేరుతుంది. యా అనేది వచ్చి చేరితే ఆ పలికే విధానం అలాగే ఉంటుంది. యా వచ్చి చేరుతుంది కాబట్టి సంధి అనేది జరగనట్టే లెక్క. సంధి జరిగితే అచ్చు అనేది కలిసిపోవాలి. పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశంగా వస్తేనే సంధి. అలా కాకుండా పరస్వరం స్థానంలో ఎడాగమం వచ్చినప్పుడు సంధి జరగదు, దాన్ని నిషేధం అంటాం. కాబట్టి నిత్యం, నిషేధం ఈ రెండింటినీ కలిపినప్పుడు అది వైకల్పికం లేదా వికల్పం అంటాం. మరి వైకల్పికం, వికల్పం అంటే ఒకసారి సంధి జరుగుతుంది, కొన్నిసార్లు జరగదు. ఒకసారి జరగడం మరోసారి జరగకపోవడమే వైకల్పికం లేదా వికల్పం అంటాం. ఉదాహరణలు కొన్ని చూద్దాం. ఇక్కడ ఏమి అది, ఏమి అది పూర్వస్వరం ఇత్తు ఉంది, పరస్వరం అచ్చు కలిసింది, మళ్ళీ పరస్వరమే రావాలి కాబట్టి పరస్వరమే వచ్చింది, ఏమది. రెండవది ఎవరికి ఇత్తు ఉంది, ఎంత అచ్చు ఉంది, పరస్వరమే రావాలి కాబట్టి పరస్వరమే ఏ అనేది ఇందులో వచ్చింది, ఎవరికెంత అని. అలాగే మరికొన్ని పదాలు, మరి ఇప్పుడు ఇక్కడ ఇత్తు ఉంది, అచ్చు కలిసింది, ఈకి ఈ కలిసిన ఇది అచ్చే, ఆ నుండి ఔ వరకు అచ్చులు లో ఈ ఉంది కాబట్టి ఇక్కడ ఈకి ఈయే కలిసింది, ఇక్కడ పరస్వరం అనేది రావడం జరిగింది. అవి ఇత్తు అచ్చు, అవేవి పరస్వరం వచ్చింది. ఇత్తు అచ్చు మళ్ళీ పరస్వరం వచ్చింది. ఏవయ్యే రావాలి, ఇత్తు అచ్చు మళ్ళీ పరస్వరమే వచ్చింది. రావాలని. చెప్పాలి, ఇత్తు అచ్చు పరస్వరం వచ్చింది. చెప్పాలంటే ఒక్కటే, ఇక్కడ ఒక్కటి ఇత్తు, అలాగే ఏ అనేది విడిపోయింది, కలిపినప్పుడు మళ్ళీ పరస్వరమే వచ్చి ఒక్కటే అయింది. రానిదని, రానిదని, ఇక్కడ అని బయటికి రావాలి కాబట్టి అని బయటికి వచ్చింది. తప్పకుండా రానిదా అనడానికి లేదు, రానిదు లేదు, రానిదే లేదు, కాబట్టి రానిది అనే రావాలి. రానిది అనేదే అర్థవంతం కాబట్టి ఇత్తు, అందుకే ఇత్వ సంధి. నీటి నిసుమంత, ఇందులో ఇసుమంత అనేది అర్థవంతమైన పదం, బయటికి తీయాలి. తర్వాత అది నీటిన, నీటిను అనడానికి లేదు, నీటిని అనే అంటాం. చెప్పినది ఏమి, చెప్పినది ఏమి, ఇక్కడ గమనించండి 1 2 3 4 5 6 పదాలు ఉన్నాయి. ఇక్కడ 1 2 3 4 5 6 పదాలు ఉన్నాయి. ఇక్కడ విడదీసినప్పుడు నీటి నిసుమంత 1 2 3 4 5 6 7 పదాలు, 7 అక్షరాలు, పదాలు కాదు సారీ అక్షరాలు. ఇక్కడ కూడా 1 2 3 4, 4 అక్షరాలు కలిస్తే చూడండి 3 అక్షరాలు. సంధి జరిగింది. సంధి అంటే మార్పు జరగాలి, మార్పు లేకుండా ఉంటే సంధి జరిగినట్టు ఎలా అవుతుంది? అవదు. మరి ఇక్కడ 1 2 3 4 5 6 అక్షరాలు, అక్కడ విడదీసినప్పుడు కూడా 6 అక్షరాలు. ఈ 6 అక్షరాలు కలిపినప్పుడు 5 అక్షరాలు అయితే సంధి జరిగినట్టు. మరి ఇక్కడ అలాగే ఉంది, మార్పు ఏమీ లేదు. మరి సంధి ఎందుకు జరుగుతుంది? మనం పలకడంలో సౌలభ్యం కోసమే కదా. ఎక్కువ 2 పదాలు ఒకటే పదంగా మార్చి కొంచెం తగ్గించుకుంటాం. ఆ పలికే వ్యవధిని కానీ ఆ పలికే శ్రమను కానీ తగ్గించుకోవడానికే సంధి. మరి ఇక్కడ అసలు ఏమీ తగ్గకపోగా ఒక ఎడాగమం అనేది వచ్చి ఈ ఎడాగమము ఈ అచ్చుకి చేరింది. ఎందుకయ్యా అంటే మనకు అచ్చులు ఎప్పుడైనా పదం మధ్యలో రావు. మరి అలా పదం మధ్యలో మనం అచ్చు పెట్టాలంటే అది కుదరని పని కాబట్టి హల్లును తీసుకొచ్చి చేర్చుతాం. కాబట్టి ఏలో ఎడాగమం చేరి చెప్పినది ఏమి అయింది. అందుకే ఇది వైకల్పికం, అంటే సంధి నిషేధం జరగలేదు. వచ్చి రప్పుడు, ఇక్కడ కూడా వచ్చి రప్పుడులో వచ్చిరి అప్పుడు అనొచ్చు, వచ్చిరి ఎప్పుడు ఎడాగమంతో కూడా చేయొచ్చు, వైకల్పికం. ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. అలాగే ఎన్ని ఏని, చూడండి ఎడాగమం వచ్చింది, ఎన్ని ఏని, ఇక్కడ ఎడాగమం రావడం వల్ల 4 అక్షరాలు, ఇక్కడ కూడా 4 అక్షరాలు, ఎలాంటి మార్పు లేదు. ఈ అచ్చు ఈ మధ్యలో చేర్చితే ఒక్క పదంగా రాదు. అంటే పదం మధ్యలో అచ్చులు ఎప్పుడు ఉండవు, అచ్చు మొదటనే ఉంటుంది పదానికి. కాబట్టి రెండు పదాలే అని చెప్తాం. మరి దీన్ని ఒక్క పదంగా చేయాలంటే అందుకే ఎడాగమాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఒక్క పదంగా చేయడం జరిగింది. అందుకే ఇక్కడ ఎడాగమం వచ్చి సంధి వికల్పంగా జరిగిందని చెప్పొచ్చు, నిషేధం. అందుకే ఈ ఇత్వ సంధి అనేది వైకల్పికంగా జరుగుతుంది. ఇంతకు ముందు చెప్పుకున్న ఉత్వ సంధి నిత్యంగా జరుగుతుంది. అక్కడ ఇలాంటి ఎడాగమాలు రావడం అనేది ఉండదు. కానీ ఇక్కడ ఇత్వ సంధిలో ఎడాగమాలు కొన్నిసార్లు వచ్చి సంధి అనేది నిషేధం, కొన్నిసార్లు జరగదు, కొన్నిసార్లు జరుగుతుంది. అందుకే ఇది వైకల్పికం లేదా వికల్పంగా జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.